పోలవరం నుంచి వచ్చారండి. భర్త బాగా త్రాగుడు. అయ్యయ్యో, శివకుమార్కి 4 సంవత్సరాల నుండి చెవి వినబడదు, ముక్కు ఊపిరాడదు, దురద, తుమ్ములు. ఎవరెవరు బాబు నువ్వా? రండి రండి, పైకి రండి, త్వరగా త్వరగా. అయ్యయ్యో, భర్త బాగా తాగుతాడు. ఈయనకి మేము ప్రార్థన చేయము మీ భర్తకే. తాగుడు వాళ్ళకి ఎందుకు చేయమంటే, పొరపాటున ఆయన వచ్చి అయ్యా నాకు తాగాలని లేదు కానీ అక్కడ అటు వెళ్తే లాగేస్తుందంటే దాన్ని కట్ చేస్తాం. ఆయనకి తాగాలని ఉంటే ఇలా కొడుకు కూతురు ఇలా తాగొద్దని చెప్తే ఆయన మేము ప్రార్థన చేయము. ఓకేనా? ఇక్కడ మీరు వదిలేసేసి శివకుమార్కి 4 సంవత్సరాలు చీము
ఫోన్ మాట్లాడుతుంటే ఇది రీసౌండ్ వల్ల గుయ్యమని సౌండ్ వస్తుంది సార్.
రీసౌండ్.
చీము వస్తుందా?
చీమేం రావట్లేదు, సౌండ్ వస్తుంది గుయ్యమని.
ఇప్పుడు వస్తుందా సౌండ్? ఇక్కడ నుంచో ఇప్పుడు వస్తుందా?
ఇప్పుడు కూడా ఉంది, ఇప్పుడు కూడా ఉందా? ఉంది సార్.
ఆమెన్ ఆమెన్. ఈ చెవా, ఈ చెవా? మైక్ మాట్లాడు, మైక్ మాట్లాడు. చప్పట్లు కొట్టండి అందరూ, చప్పట్లు కొట్టండి.
ఈ చవి సార్.
హల్లెలూయా, కొట్టండి చప్పట్లు. ఆమెన్. ఫోన్ మాట్లాడుతుంటే ఎక్కువ ఫోన్ మాట్లాడతావా ఏంటి?
లేదు సార్, అత్తగారు ఫోన్
వదిలే వదిలే వదిలే, వదలతలేదు.
చేసేసరికి లిఫ్ట్ చేసిన.
పెళ్ళైపోయిందా?
లేదు లేదు, మేనత్త రాలేదు.
అత్తగారేంటి? ఏది అత్తగారు అంటున్నావు, మేనత్త అంటున్నావు.
అంటే నాన్న వాళ్ళు
పట్టుకో, ఫీల్ the whole. ఏ జాగ్రత్త పట్టుకోండి. ఆమెన్. రా, నీకు పెళ్ళి అవ్వలేదా? ఏం పని చేస్తావు?
నేనా రెస్టారెంట్లో పార్ట్ టైం వర్క్.
ఆను. ఆమె. ఇప్పుడు నీ చెవి సౌండ్ వస్తుంది అన్నావుగా, వస్తుంది అప్పుడు లైట్గానా?
లైట్గా ఉంది
ఏసు నామములో. ఆమె. ఎక్కడొస్తుంది చెప్పు, ఎక్కడొస్తుంది ఇప్పుడు చెప్పు, ఎక్కడొస్తుంది సౌండ్ ఇప్పుడు?
సార్, లోపల లైట్గా వస్తుంది.
ఇప్పుడు అనిపిస్తుందా లైట్గా? ఆమె. పట్టుకో నేను ఎలా చూడు, నన్ను చూడమ్మా. పడుకో, అలా పడుకో, పడుకో, ఫ్రీగా పడుకో. తిరుగు, చెవి తిప్పు. అంతే అంతే. లే లే లే. యేసయ్యకి మహిమ చెప్పండి అందరూ కూడా. పడుకో పడుకో. ఆమె. ఈమె ఎవరు? ఎవరు నువ్వు?
అమ్మని అవుతా.
వీళ్ళమ్మక వీళ్ళకా? లే ఇక్కడ రా, నీకేమైంది?
ఇది బాగా మంచికి దురద వస్తుందండి, ముక్కు దురద వస్తుంది, ఊపిరి ఆడదు, గడ్డ లేకుంటుంది.
ఇక్కడ నుంచో. గడ్డలో ఉందా? చేపెట్టుకో ముక్కు ఇక్కడేనా? ఆమె. ఎప్పటి నుంచి ఉంది అది?
సంవత్సరం అవుతుంది, సంవత్సరం అవుతుంది, సంవత్సరం అవుతుంది.
చేది. ఏం పేరు నీ పేరు?
రమణ
ముక్కులు గడ్డ ఉందంటారా? హాస్పిటల్కి వెళ్తే ఏమన్నారు?
వెళ్ళలేదండి.
వెళ్ళలేదా? ఎందుకు ఇక్కడికే వచ్చేసావా? జాగ్రత్త, లే, లేగాలి లేవాలి. ఆమెన్. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమె. ఆమె. హల్లెలూయా హల్లెలూయా. లే లే. హల్లెలూయా.
ఆరాధన నీకే, ఆరాధన నీకే.
లేవాలి. చూడు, ముక్కు గడ్డ ఉందా? గడ్డ ఉన్నట్టుందా లేదా?
లేదు,
చప్పట్లు కొట్టండి. ఈ ముక్కులో గడ్డ సంవత్సరంగా ఈమె బాధపడుతుంది. ముక్కులో గడ్డ. రా బాబు, చెవి ఎట్లా ఉందో చూసుకో. ఆ స్పీడ్ ఉందా తగ్గిందా?
తగ్గింది, చాలా తగ్గింది.
తగ్గిపోయిందా? అంటే మీరు హాస్పిటల్కి వెళ్ళకుండా ఇక్కడికి వచ్చారంటే ఏంటి?
హాస్పిటల్కి వెళ్ళాను సార్ 2 సార్లు.
వెళ్ళారా? వెళ్తే ఏమన్నారు?
మెడిసిన్స్ వాడాను కానీ తగ్గలేదు.
తగ్గలేదా? నువ్వెందుకు వెళ్ళలేదు హాస్పిటల్కి? ముక్కు మూసుకుపోతుంది కదా.
నేను దేవుడు నమ్ముకున్నానండి 20 సంవత్సరాల నుంచి.
నమ్ముకున్నావా? ఇక్కడికి వస్తే తగ్గిపోద్దని తెలుసా?
మా అక్క వాళ్ళు తీసుకొచ్చారు.
ఓ my God, నువ్వు ఓకే, పట్టుకో పట్టుకో. The field చప్పట్లతో ప్రభుని కనపరచండి. అవే the fill the fire. చప్పట్లు కొట్టండి గట్టిగా. రా దగ్గర రండి, దగ్గర. The fill the Holy Spirit. ఆమె ఇక నేను తోలుకో.
వ్యాధులను తొలగించినావు, మృతులను మరి లేపినావు. వ్యాధులను తొలగించినావు, మృతులను మరి లేపినావు. యెహోవా రాఫా స్వస్థపరచును, యెహోవా రాఫా స్వస్థపరచును, యెహోవా రాఫా స్వస్థపరచును, యెహోవా రాఫా.
ఇప్పుడు నీ ముక్కులో అలా గాలి ఆడదు కదా, ఇప్పుడు అనుకో, ఓకేనా?
ఫ్రీగా ఉంది.
ఫ్రీ అయిపోయిందా? హాస్పిటల్కి వెళ్తే ఏమంటారంటే కన్ను తగ్గింది, దాన్ని కట్ చేయాలా అంటారు.
అలా గంటరని వెళ్ళ.
వెళ్ళలేదే మా అమ్మ. మీ ఇంటి పక్కల అందరూ చెప్తావా ఇక తగ్గిపోయిందా? కానీ అందరినీ రమ్మంటావు ఇక్కడికి. ఓకే వెళ్ళిపోండి ఇక. ఓకే చిన్న, ఏం చదువుకుంటున్నావా?
యూజీడీ అయిపోయింది.
ఓకే రైట్. ఏమైంది?
యూజీడీ పీఈటీ చేసి.
చేసావా? Very good, very good. వెళ్ళిపోండి, దిగండి, చప్పట్లు కొట్టండి గట్టిగా.